Praise the lord. Hi అండి. నేనైతే వెళ్తంగానే ఒక వీడియో అయితే తీసానండి, అదే మీకు పెడుతున్నా. అదేంటంటే మోకాళ్ళ మీద నడవటం. చూడండి, చాలా గరికిసుకండి అసలుకి. మోకాళ్ళ మీద నడిచి నడుచుకుంటూ వెళ్తున్నారు. అయితే చిన్నపిల్లల కాడ నుంచి, అంటే నడవగలుగుతాము అన్న వయసు ఉన్నవారి నుంచి మ్యాక్సిమం అరవై సంవత్సరాల వయసు వరకు నడుస్తున్నారండి. ఎనీ టైం అంటే సమయం అన్నది లేదండి, ఎండ అనగా వాన అనగా ఇంకా అలా నడుస్తూనే ఉంటారంట. నేను అక్కడ ఉన్న వాచ్మెన్ అయితే అడిగాను. నైట్ కూడా చాలామంది నడుస్తున్నారండి. చూడండి ఎంతమంది ఉన్నారు. మీరు కూడా నా సబ్స్క్రైబర్లు ఎవరన్నా అట్లా మోకాళ్ళ మీద నడిచినట్లయినాను, ఎవరన్నా ఈ వీడియో చూసిన వాళ్ళు అట్లా నడి నడిచినాను కామెంట్ అయితే చేయండి. తర్వాత అది ఎంత దూరం ఉందో కూడా కామెంట్ అయితే చేయండి మీరు దారి. చూడండి, ఫ్యామిలీతో వచ్చారనుకుంటండి. ఆ ఇసుక మీద మోకాళ్ళ మీద నడుచుకుంటూ వచ్చి ఇక్కడైతే జపమాల మరి పద్నాలుగు స్థలాలు ఏదో చెప్తున్నారండి.
നിന്റെ വസ്ത്രങ്ങൾ അവർ ബാധിച്ചെടുത്തു, നിന്റെ മേലങ്കിക്ക് വേണ്ടി അവർ ചിട്ടിയിട്ടു എന്നുള്ള തിരുവെഴുത്ത് അങ്ങനെയാണ്.
మన లాంగ్వేజ్ అయితే కాదు, మన ఆంధ్ర కూడా కాదండి. మీరు కూడా వెళంగిని ఎప్పుడన్నా వెళ్ళినట్లయితే కామెంట్ అయితే చేయండి. తర్వాత నా సబ్స్క్రైబర్లకి నేను thanks చెప్పాలనుకుంటున్నాను. నేనైతే మీ గురించి అక్కడైతే ప్రార్థన అయితే చేశాను. మెయిన్ మీ గురించి అయితే చేశాను. Thank you.